నమస్కారం ప్రజలారా, మీరు చూస్తారు అందరూ Allu Arjun అరెస్ట్ పైన ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్పందిస్తారు. సి బేసిక్గా రేవంత్ రెడ్డి అంటే పడని కుక్కలకు, చట్టాలు తెలవని కుక్కలకు ఒకటి చెప్పదలుచుకున్నా. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తా నేను. ఫ్యూ మంత్స్, ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా, పల్లవి ప్రశాంత్ అనే ఒక వ్యక్తి, కామన్ మ్యాన్, టిక్ టాక్లలో వీడియోలు చేసుకుంటూ అది చేసుకుంటూ కొంచెం ఫేమ్ అయి బిగ్ బాస్లోకి వచ్చిండు. సేమ్ ఇన్సిడెంట్ ఆయన కూడా ఇంతే జరిగింది. బట్ ఆడ పానం పోలేదు. పానం పోకున్నా ఆయన అరెస్ట్ చేసిర్రు, లోపలేసిర్రు. అండ్ ఇప్పుడు ఇదే ఏదైతే గవర్నమెంట్ అప్పుడు కేటీఆర్ కేసీఆర్ గవర్నమెంట్ ఉండేనో అదే కుక్కలు ఈరోజు ఒక నిండు పానం పోయినప్పుడు ఆ పానం గురించి మాట్లాడని సన్నాసి కేటీఆర్ అయినా, బండి సంజయ్ అయినా, ఇంకెవరైనా బీజేపీ కుక్కలు, బీఆర్ఎస్ కుక్కలైనా సరే ఈరోజు Allu Arjun అరెస్ట్ చేస్తే ఈ కుక్కలన్నీ ముంగడికి వస్తున్నాయి. అంటే ఈ కుక్కలకు బేసిక్గా తెలంగాణ ప్రజలకు న్యాయం జరగడం, తెలంగాణ సమాజం బాగుపడడం అవసరం లేదు. ఈ కుక్కలకు కావాల్సిందల్లా ఒకటి రేవంత్ రెడ్డి పైన ఇట్లా మన్ను పోయడం. బట్ మిత్రులారా, మీ అందరికి నేను ఒకటి చెప్పదలుచుకున్నా, Allu Arjun అనే వ్యక్తి మీకు ఏం తీసుకురాడు, Allu Arjun అనే వ్యక్తి మీకు ఏం ఇవ్వడు. ఏదో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాగా కల్ట్ ఫ్యాన్స్ ఉన్న వ్యక్తి కూడా Allu Arjun ఏం కాదు. సి బేసిక్గా ఒక లేఖ వాళ్ళు ఇచ్చిర్రు, ఏదైతే లేఖ ఈ సినిమా టీం అయితే ఏదైతే పోలీస్ స్టేషన్లో ఇచ్చిందో వాళ్ళు మేము మీకు సెక్యూరిటీ ఇవ్వడం కుదరదు, so Allu Arjun should not come to the Sandhya theatre అని ఆల్రెడీ చెప్పేసారు. సో ఆ చెప్పిన మాటకి ఇంకేమైనా సోయి ఉండి, దిమాక్ ఉంది, వాడు రాడేమో అని గౌరవ గౌరవనీయులైన పోలీసులు అనుకున్నారు. They took it light. But వాడేం చేసిండు, వీడు పెద్ద తోప్ తురుంఖాన్ లాగా వచ్చి ఒక నిండు పానం, ఒక తల్లి పానం తీసుకొని బిడ్డని ఈరోజు కోమాలలో ఉండే స్థితి తీసుకొచ్చిండు. రేవతి అనే ఒక అమ్మాయి ప్రాణం తీసేసింది. ఈరోజు ఆమె కొడుకు పదకొండు రోజులుగా కోమాలుండు, పాపం కోమా నుంచి బయటకు వచ్చిన మరుక్షణం అబ్బాయికి అర్థమవుతుంది ఆమె తల్లి లేదని. ఆ అబ్బాయికి ఆ కుటుంబంకి మాత్రమే తెలుసు ఆడ జరిగిన నష్టం ఏందో, ఆడ అయ్యే బాధ ఏందో. ఈ యూట్యూబ్లల్లా, ఈ ఫేస్బుక్లల్లా, ఇన్స్టాగ్రామ్లో మాట్లాడే కుక్కలకు తెలియదు. సో ఇలాంటి సిచ్యువేషన్కి సపోర్ట్ చేసే కుక్కలకు అందరికి నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, తెలంగాణలో రేవంత్ రెడ్డి ఉన్నన్ని రోజులు, రేవంత్ రెడ్డి నెక్స్ట్ ఎలక్షన్లో గెలిచినా గెలవకున్నా, ఇప్పుడు ఇంకా నాలుగు సంవత్సరాలు అయితే ఉంటాడు కదా, ఈ నాలుగు సంవత్సరాలు తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, మొన్ననే చూసిరు మీరు, కబ్జాదారుడైన నాగార్జున ఎన్ కన్వెన్షన్ని భయం లేకుండా ఏం లేకుండా కూల్చిపాటు దొబ్బిండు. ఈరోజు ఒక బిగ్గెస్ట్ ప్రొడక్షన్ హౌస్ ఉన్న Allu Arjunని అరెస్ట్ చేసి పారదొబ్బిండు. ఇది రేవంత్ రెడ్డి సర్కార్. ఇది తప్పు చేసిన వాడు బిచ్చం అడుకునేటోడైనా, బిలియనియర్ అయినా, ఎవడైనా సరే ఒకటే రకంగా స్పందిస్తాడు. ఈ కుక్కలకు ఎవరికి భయం పడదు. ఒక నిండు ప్రాణం తీసుకునేందుకు ఖచ్చితంగా Allu Arjun అరెస్ట్ చేసిరు, ఆయన పైన ఎఫ్ఐఆర్ బుక్ చేసిరు, బెయిల్ వచ్చిందో తర్వాత మాట. బట్ చెప్పాల్సింది ఒకటే, రేవంత్ రెడ్డి పైన ఎన్ని రాళ్ళు వేసినా రేవంత్ రెడ్డికి మీరు వచ్చి పీకేది ఏం లేదు. So at the same time Revanth Reddy ఏం చేసినా ఏం చేయకున్నా తెలంగాణ ప్రజలకు మాత్రం న్యాయం చేస్తాడు, అన్యాయం చేసిన వాళ్ళు మాత్రం లోపలేస్తాడు. ఇది మాత్రం పక్కా.